అందరికీ నమస్కారము. Ancient history and Vedic science ఛానల్కు స్వాగతం. ఈనాడు శృంగవంత దేశము లేదా కురువర్షమును గురించి తెలుసుకుందాము. శృంగపర్వతము సరిహద్దుగా గల దేశము శృంగవంత దేశము. ఇది ఉత్తర దేశము. శృంగపర్వతము శ్వేతపర్వతమునకు ఉత్తరముగా కలదు. శృంగపర్వతమును ఆల్టే పర్వతముగా ప్రస్తుతము పిలచుచున్నారు. శృంగవంత దేశమునకు ప్రథమ రాజు అగ్నిధ్రుని కుమారుడు కురు. ఈ రాజు పేరు మీద శృంగవంత దేశము కురువర్షముగా ప్రసిద్ధి చెందినది. అచటి ప్రజలను కురులు అని పిలచెదరు. కురువర్షము శృంగపర్వతమునకు ఉత్తరముగా, ఉత్తర సముద్రమునకు అనగా ఆర్కిటిక్ సముద్రమునకు దక్షిణముగా కలదు. ఇది నెమలి పింఛము రంగుతో బంగారుమయము. ఎస్ఎం ఆలి పరిశోధనలో ఉత్తర కురురాజ్యమును పశ్చిమ సైబీరియాగా గుర్తించెను. ఉత్తర కురురాజ్యము భూతల స్వర్గముగా పేర్కొనబడినది. కులపర్వతములు. కురువర్షమున జారుధి అను పర్వత రాజము, మహోన్నతమైన చంద్రకాంత, సూర్యకాంత పర్వతములు కలవు. చంద్రకాంత పర్వతమును ఉరల్ పర్వతములుగా, సూర్యకాంత పర్వతమును రష్యన్ రింగ్ ఆఫ్ ఫైర్గా పేర్కొనవచ్చును. చంద్రకాంత, సూర్యకాంత పర్వతముల మధ్య భద్రసామ అను మహానది ప్రవహించుచున్నది. దీనిని ఓబ్ ఇర్తిష్ నదిగా గుర్తించిరి. దీనితో పాటు అనేకమైన ఇతర నదులు కురువర్షమునందలి ప్రజల యొక్క నీటి అవసరములను తీర్చుచున్నవి. అచట గంధము వెదజల్లు అగరు, గంధ, చందన వనములు కలవు. కమలములతో కలువలతో నిండిన సరస్సులు గలవు. నదీ తీరములు బురద లేనివై సుఖవంతములై శుభకరములైనవి. ప్రజల జీవన విధానమును తీసుకొనిన ప్రజలు తెల్లని వారు, స్త్రీలు మిక్కిలి మనోహరులు, ఎంతటి రూపవంతులో అంతటి గుణవంతులు, పురుషులు మహావీరులు. ఉత్తర సముద్రమునకు దక్షిణ తీరమున గల వృక్షములు తీయని పండ్లు పుష్పములనిచ్చును. వాని నుండి వస్త్రములు ఆభరణములు పొందెదరు. అచట కొన్ని వృక్షములు తీయని మధువును స్రవించును, మరికొన్ని వృక్షములు అమృతం వంటి క్షీరమునిచ్చును. అచటి ప్రజలు ఆరోగ్యంగా అన్యోన్యంగా నిత్యము సుఖమయమైన జీవనము గడుపుచున్నారు. చంద్రకాంత పర్వత ప్రజలు. చంద్రకాంత పర్వత ప్రజలు తెల్లని వారు. వారు పరుండుటకు పరుపులు, కూర్చొనుటకు సింహాసనములు, విహరించుటకు ఉద్యానవనములు కలవు. మణులతో బంగారముతో అలంకరించబడిన శిలాగృహములు వృక్షగృహములు కలవు. వందల కొలది భూగృహములు కలవు. అచట సన్నని వస్త్రములు, మృదంగములు, వేణువులు, చేతి వాయిద్యములు విస్తారముగానున్నవి. అది భూతల స్వర్గముగా ప్రసిద్ధి చెందినది. సూర్యకాంత పర్వత ప్రజలు. సూర్యకాంత పర్వత ప్రజలు తూర్పు తీరమున పుట్టినవారు. వీరు నలుపు తెలుపు వారు, బల పరాక్రమవంతులు, చేతులకు కంకణములు, భుజములకు భుజకీర్తులు, కంఠహారములు ధరించెదరు.
వీరు దుర్బుద్ధి లేనివారు, సుఖ జీవనము ప్రేమ కలవారు. నివాస కాలమును తీసుకొనిన స్వయంభువమను పరిపాలనా కాలము నాటికి 14,500 సంవత్సరముల నుండి, అనగా ఇప్పటికి 1,02,500 సంవత్సరములకు పూర్వము నుండి అచటి ప్రజలు స్థిర నివాసం ఏర్పరచుకొని జీవించుచున్నారు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ధన్యవాదములు.